ప్రభుత్వ ఉద్యోగులుగా ఏపీ వాలంటీర్లు వివరాలు చెప్పడం కోసం వీడియో అయితే చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. గ్రామ వార్డు సచివాలయ వాలంటీర్లను రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా క్రమబద్ధీకరించాలని, రాజకీయ ప్రయోజనాలకు వారిని పావులుగా ఉపయోగించరాదని రాష్ట్ర ప్రభుత్వాన్ని సిపిఎం రాష్ట్ర కమిటీ డిమాండ్ చేసింది. ఈ మేరకు పార్టీ రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు శనివారం ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఈ వ్యవస్థ నిష్పక్షపాతంగా పనిచేయాలని కోరారు. గ్రామ వాలంటీర్లకు ఎన్నికల విధుల్లో ప్రధాన బాధ్యతలు అప్పగించరాదని ఎన్నికల కమిషన్ చెప్పినప్పటికీ కూడా ముఖ్యమంత్రి మీరే నా భావి లీడర్లు అని సన్మాన సభలో వ్యాఖ్యానించడం అనుచితమని తెలిపారు. ఈ వ్యాఖ్యలు ఓటర్లను ప్రలోభ పెట్టడానికి తప్ప మరొకటి కాదని పేర్కొన్నారు. నిజంగా వాలంటీర్లపై ముఖ్యమంత్రికి చిత్తశుద్ధి ఉంటే వారిని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా క్రమబద్ధీకరించి ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. గ్రామ వాలంటీర్లతో రాష్ట్ర ప్రభుత్వం నానా చాకిరీ చేయించుకుంటోందని, అధికార పార్టీ నాయకుల బెదిరింపులతో వారంతా దినదిన గండంగా గడుపుతున్నారని తెలిపారు. వారికి నామమాత్రమైన వేతనాలిచ్చి రాష్ట్ర ప్రభుత్వం చేతులు దులుపుకుంటోందన్నారు. వాలంటీర్లను సన్మానాల పేరుతో వంచనకు గురి చేయరాదని, రాజకీయ ప్రయోజనానికి వాడుకోకుండా జీతాలు పెంచి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి ఆయన అయితే కోరారు.